ఆయన ఒక సాధు పుంగవుడు, దేవుడు కాదు. ఆయన ఎన్నడూ నేను దేవుణ్ణి, నేను భగవంతుణ్ణి, నేను పరమాత్మని, నాకు విగ్రహాలు పెట్టండి, గుళ్ళు కట్టండి, పూజలు చేయండి అని ఎప్పుడూ ఎవరితో చెప్పిన దాఖలాలు కూడా లేవు. అయితే మన మానవుల్లో ఒక కేటగిరీ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే భగవంతుడి యందు ఉన్నటువంటి భక్తి విశ్వాసాలు ఎంత మాత్రము ఉంటాయి అనేది ఎవరికి వాళ్ళకే తెలుసు. కాకపోతే రెచ్చిపోయి ఏదైనా కొత్తగా ఒక విషయం తెలిసిన, ఒక యోగి గురించి కానీ, ఒక స్వామీజీ గురించి కానీ, ఒక మాతాజీ గురించి కానీ ఏమన్నా తెలిస్తే వెంటనే అక్కడ పక్షులు వాలినట్టు వాలిపోతారు. అక్కడ చేరి వాళ్ళ ఇష్టం కొద్దీ వాళ్ళు రకరకాలుగా ఆరాధించడము, పూజించడము, సేవించడము, ధ్యానించడము, మంత్రాలు చదవడము, నైవేద్యాలు పెట్టడము, అక్కడ వ్యాపారాలు పెట్టుకోవడము, ఈ రకంగా అక్కడ ఒక ఎస్టాబ్లిష్మెంట్ చేసేస్తారు. చేసేసి ప్రచారం చేసేసుకొని చివరికి కొన్నేళ్ళు అయ్యేసరికి అదొక వ్యాపార కేంద్రంగా మారిపోయేలాగా చేసేస్తారు. వాళ్ళ జీవనోపాధి కోసం మనుషులు చేసేటువంటి పని ఇది. ఈ యోగులు, సిద్ధులు, స్వామీజీలు వాళ్ళంతట వాళ్ళు జనరల్గా ఇవన్నీ చెయ్యమని, వాళ్ళే దేవుళ్ళమని ఎవరితోనూ అనరు. ముఖ్యంగా సాయిబాబా గారు అయితే ఎప్పుడూ ఎవరితో అన్నట్టు ఎక్కడ నేనైతే వినలేదు, ఏ పుస్తకంలోనూ చదవలేదు కూడా.